శ్రీ గురుభ్యో నమః. 3వ అధ్యాయం 19వ శ్లోకం. ఓం తస్మాత్ అసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. అంటే పదాల వివరణ తెలుసుకుందాము. తస్మాత్ అందువలన, అసక్తః ఆసక్తి లేకుండా, ఫలాపేక్ష లేకుండా, సతతం అంటే ఎల్లప్పుడూ నిరంతరం, కార్యం చేయవలసిన కర్తవ్యం, కర్మ మనం చేసే పని చర్య, సమాచర సమగ్రంగా చేయుము, అసక్త హి ఆసక్తి లేకుండానే, ఆచరన్ కర్మ కర్మను ఆచరిస్తూ, పరమాప్నోతి పురుషః మనిషి పరమపదాన్ని మోక్షాన్ని పొందును. అంటే దీని తాత్పర్యం ఏమంటే భగవంతుడు ఇలా చెప్తున్నాడు, కాబట్టి కర్తవ్యం అయిన పనిని ఎప్పుడు ఫలాపేక్ష లేకుండా చేయుము. ఎవరు ఫలానికి ఆసక్తి లేకుండా తమ కర్మను క్రమంగా ఆచరిస్తారో వారు పరమగమ్యాన్ని మోక్షాన్ని పొందుతారు. మనిషి కర్మను మానేయకూడదు, కానీ ఆ కర్మను ఫలానికి బంధింపక సమతాభావంతో చేయాలి. ఆ విధమైన నిస్వార్థ కర్మయజ్ఞమే మనలను పరమాత్మ దగ్గరకు చేస్తుంది, పరమాత్మను దగ్గరకు చేస్తుంది. కర్మను వదలకుండా చేయాలి, ఫలంపై మమకారం లేకుండా కర్తవ్యాన్ని చేయాలి. నిస్వార్థ కర్మ మనకు అంతఃశాంతి మోక్షం ప్రసాదిస్తుంది. ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నాడంటే పరమాత్మ రెండు రకాల సాధకులు ఉన్నారు. ఆత్మతృప్తి ఆత్మ సంతృప్తి కలవారు ఒకరైతే, అంటే వాళ్ళకు ఆత్మతృప్తి తప్ప మిగతా విషయాల మీద ఆసక్తి లేనివారు వాళ్ళు ఒకరైతే, ఆత్మతత్వం లేనివారు ఇంకొకరు. ఇద్దరు సాధకులు, పరమాత్మ స్థితి ఉన్నవారు ఒకవైపు, లేని వాళ్ళు ఒకవైపు. ఈ లేని వాళ్ళను ఉద్దేశించి పరమాత్మ చెబుతున్నాడు, మీరు సత్కర్మాచరణ చేయవలసినదే, మళ్ళీ మళ్ళీ చేయవలసిందే, చేసేటప్పుడు ఫలాపేక్ష లేకుండా చేయాలి. అలా చేసుకుంటే మీకు జ్ఞాన మార్గంలో ఉన్న వారి యొక్క ఫలితం దక్కుతుంది. ఎలా దక్కుతుందంటే జ్ఞాన మార్గానికి అర్హత లభిస్తుంది. అనాసక్త కర్మ యోగము వలన, అంటే ఆసక్తి లేకుండగా దాని ఫలితం ఆశించకుండా కర్మయోగము చేయడం వలన మనసు శుద్ధం అయ్యి మోక్ష ప్రాప్తికి చక్కని దారి ఏర్పడుతుంది. లోకంలో సామాన్య సాధకులు జ్ఞాన మార్గము, ధ్యాన మార్గములందు ప్రవేశించువారు తక్కువగా ఉన్నారు. కర్మ మార్గము, భక్తి మార్గములందు ప్రవేశించువారు ఎక్కువగా ఉన్నారని పరమాత్మ చెప్తున్నాడు. అందువలన భగవంతుడు కర్మ, భక్తి మార్గములతో పాటు జ్ఞాన మార్గాన్ని కూడా గీత యందు చక్కగా వివరించుచున్నారు. కేవలం కర్మ వలన బంధనాలు వచ్చేటట్లయితే ఫలాపేక్ష లేని కర్మల వలన బంధనాల నుంచి విముక్తి లభిస్తుంది. దీనిని ఎలా అర్థం చేసుకోవాలంటే ఒక ఉదాహరణ ఉంది. ఒక తల్లి పనసపండు తెచ్చి ఇంట్లో పెట్టింది. ఇంట్లో చెప్పిందనమాట, దీనిని కోయాలి, పనస తొనలు తీయాలి అని చెప్పింది. తను ఏదో పని ఉండి బయటికి వెళ్ళింది. తనకు ఒక కూతురుంది. ఆమెకు 16 ఏళ్ళ అమ్మాయి ఆ పాప. ఆ తల్లికి సహాయం చేయాలనుకుంది. తల్లి బయట నుంచి వచ్చే లోపల పండు కోసి తొనలు తీద్దాము అనుకుంది. కత్తి తీసుకొని పనస పండును కోసింది. దానికి ఉండే జిగురు, పాలు అంతా పాపం పాపకు తెలియదు కదా, అంతా కోసిందనమాట. దానికి ఉండే జిగురు అవన్నీ చేతికి, కత్తికి అంత అతుక్కుపోయినాయి. తనకు రాక అంత బట్టలకు పూసేసుకుంది, అంతా ఇల్లంతా గందరగోళం చేసేసింది. పాపకు కోయడం చేతగాక మొత్తం పూసేసుకుంది. తల్లి వచ్చాక అదంతా చూసి ఏం చేశావు అనింది. అంటే నీకు సహాయం చేద్దాం అనుకొని పండు కోసాను అట్లా అని చెప్పింది కూతురు. నీకు పనస పండు కోయడం రాదు కదా, నువ్వు ఎందుకు కోసావు అంటే నీకు సహాయం చేద్దాం అనుకున్నానమ్మా అనింది. అయితే నీకు ఒక విషయం చెప్తాను విను. ఆ జిగురు కత్తికి కానీ చేతికి కానీ అంటుకోకుండా, బట్టలకు అంటుకోకుండా ఒక మార్గం చెప్తాను అనింది. ఏమిటమ్మా అని పాప అడిగింది. కత్తికి కానీ చేతికి కానీ కొంచెం నూనె రాసుకుంటే ఆ జిగురు అంటుకోదు, అప్పుడు సులభంగా పనస తొనలు తీసివేయవచ్చు అని తల్లి చెప్పింది. నూనె రాసుకోకముందు అంటుకుంది, నూనె రాసిన తర్వాత అంటుకోలేదు. అలాగే సంగంతో కూడుకున్న కర్మలు అంటుకుంటున్నాయి, జిగురులాగా బంధనాలను కలిగి ఉంటున్నాయి. సంగం లేకుండా చేసే కర్మలు అంటుకోవడం లేదు. ఫలాపేక్ష లేకుండా, నేను కర్తను అని లేకుండా చేసే కర్మలు అంటుకోవడం లేదు, బంధనాన్ని లేకుండా చేస్తున్నాయి.
విడగొట్టేస్తున్నాయి. మనకు ఏమి కావాలో అది తీసుకునేటట్లు సహకరిస్తున్నాయి. పనస పండులో నుంచి ఏమి తీసుకోవాలి మనము? తొనలు మాత్రమే తీసుకోవాలి. అవి ఒక్కటే కావాలి మనకు. ఆ తొనలు తీసుకోవడానికి నూనె సహకరిస్తుంది. దానికి ఏ రకంగా సహకరిస్తుంది అది? నూనెకు పండుకు ఏమీ సంబంధం లేదు, కానీ అది మధ్యలో ఉండే జిగురు ద్వారా మన చేతికి అంటుకోకుండా ఈ నూనె సహకరిస్తుంది. కత్తి కావాల్సిందే, చేయి కావాల్సిందే, పని అంతా సమానమే పండు కోయడానికి. మధ్యలో నూనె ఉండడం, నూనె లేకపోవడం అదొక్కటే తేడా. పనితీరు తెలిసిన వారికి ఈ అంతరం స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ కూడా సత్కర్మల మార్గపు తీరు తెలిసిన వారికి అసక్త కర్మలు ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది. అసక్త అంటే ఆసక్తి లేకుండా చేయడం. నేను కర్తను అని అహంభావంతో చేసే కర్మలు ఏ ఫలితాలు ఇస్తాయి, రెండిటికి తేడా ఏమి అని స్పష్టంగా తెలుస్తుందన్నమాట సాధకులకి. ఇలా ఎన్ని ఉదాహరణలైనా తీసుకో, సంగం లేని, ఆసక్తి లేని, నేను కర్తను అని అహంభావం లేని సత్కర్మాచరణల ద్వారా క్రమంగా సాధకుడు సర్వోత్కృష్టమైన ఫలితాన్ని పొందుతున్నాడు, ముక్తిని పొందుతున్నాడు. ఆ విషయం గమనించుకో. నేను పైన కూడా అంటే పై శ్లోకాలలో కూడా ఈ విషయాన్ని చెప్పబోతున్నాను అని పరమాత్మ చెప్పినాడు అనమాట. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. 3వ అధ్యాయం 20వ శ్లోకం. ఓం కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థిత జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. దీనికి పదాల వివరణ. కర్మణ ఏవ హి కర్మ ద్వారానే, సంసిద్ధిం ఆస్థితాః అంటే పరిపూర్ణత, మోక్షం పొందినవారు, జనకాదయః జనకరాజు మొదలైన మహాత్ములు, లోక సంగ్రహం లోకక్షేమం సమాజ శ్రేయస్సు, ఏవ అపి అంతే కాక, సంపశ్యన్ దృష్టిలో ఉంచుకొని. ఏం చెప్తున్నాడంటే కర్మ ద్వారా మోక్షసిద్ధి ఎవరైనా పొందారా అని అర్జునుడు ప్రశ్నించకముందే పరమాత్మ దానికి ఇలా చెప్తున్నాడనమాట. జనకాదయ అంటే జనకుడు, అశ్వపతి, అంబరీషుడు మొదలైన చక్రవర్తులు ఉన్నారు. వీరందరూ సత్కర్మాచరణ ద్వారా వాళ్ళ సిద్ధిని పొందారు. ఎలా పొందారంటే క్రమంగా జ్ఞాన మార్గంలోకి ప్రవేశించి జ్ఞాన మార్గంలో సాధన చేసి వాళ్ళు మోక్షాన్ని పొందారు. వాళ్ళు సిద్ధిని పొందినప్పటికీ సత్కర్మాచరణ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే లోక సంగ్రహమేవాపి, సత్కర్మాచరణ చేసుకుంటే తత్వజ్ఞానం వరకు ఉండే అన్ని ఫలితాలు లభిస్తాయి అని లోకానికి చాటి చెప్పడం కోసం వారు సత్కర్మాచరణ చేస్తూ జ్ఞాన మార్గంలో మహోన్నతమైన ఫలితాన్ని పొందినా సరే సత్కర్మాచరణ చేస్తూ అందరికీ ఆదర్శంగా ఉన్నారు. మీరు కూడా ఇలా సన్మార్గంలో ఉంటే మీకు కూడా ఇలా మాలాగా ప్రయోజనం లభిస్తుంది అని సూచిస్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నాడంటే పరమాత్మ, నువ్వు కాబట్టి అర్జున నువ్వు సత్కర్మాచరణలో ఉండు, నిన్ను ఆదర్శ పురుషునిగా పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, నువ్వు ఎలా ఆచరిస్తే వాళ్ళు అలా ఆచరిస్తారు అని చెప్పి పరమాత్మ చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడంటే అర్జున, జనకుడు వంటి మహానుభావులు తమ కర్తవ్యాన్ని నిర్వర్తించడం ద్వారా మోక్షాన్ని పొందారు. అందువలన నువ్వు కూడా సమాజం కోసం, లోక శ్రేయస్సు కోసం కర్తవ్యాన్ని వదిలిపెట్టొద్దు. కర్మ చేయకుండానే పరమగతిని పొందాలని అనుకోవడం సరిగా లేదు. లోకంలో ప్రజలకు ఆదర్శము చూపించడము ఒక మహత్తర కర్తవ్యమే. కేవలం వ్యక్తిగత విముక్తి కోసం మాత్రమే కాకుండా సమాజం ముందుకు సాగడానికి, ప్రజలకు స్ఫూర్తి కలిగించడానికి, తమ తమ ధర్మాన్ని నిలబెట్టడానికి మహాత్ములు కర్మ చేస్తారు. ముక్తి పొందినప్పటికీ కర్మ చేస్తారు. ప్రజల కోసం కర్మలో నిమగ్నులవుతారు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. కొంచెం కథారూపకంగా అంటే, మిథిలకు రాజు జనకుడు యోగేశ్వరుడిగా ప్రసిద్ధి పొందాడు. అతడు రాజ్యాన్ని పాలిస్తూ కూడా లోకంలో ఉన్నంత వరకు కర్తవ్యాన్ని విడిచిపెట్టలేదు. ఒకసారి యాగంలో పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. అందరూ భయపడిన జనక మహారాజు, నా రాజ్యానికి అగ్ని అంటుకున్నా కూడా నాకు నష్టం లేదు అని సమబుద్ధితో ఉన్నాడు. అంతటి విరక్తుడైన జనకుడు కూడా ప్రజల పాలన కోసం తన రాజకర్మను వదిలిపెట్టలేదు. శ్రీకృష్ణుడు ఈ ఉదాహరణను చూపిస్తూ అర్జునుడికి చెబుతున్నాడు, నువ్వు కూడా యోధుడిగా నీ కర్మను వదలక యుద్ధం చేయాలి. నీ కర్తవ్యం లోకానికి ఆదర్శం అవుతుంది. ఇతరులు కూడా కర్తవ్యపరులు కావడానికి అవుతుంది. నీ కర్మ ప్రేరణ అవుతుంది అని చెప్పి చెప్తున్నాడు అనమాట పరమాత్మ. ఇంకా కాబట్టి నీవు నిష్కామ కర్మ యోగమును ఆచరించి జనులను కూడా సన్మార్గం వైపు తిప్పి తరింపజేయుము అని భగవంతుడు అర్జునునికి బోధ చేశాడు. హరి ఓం తత్సత్.